లౌకిక పౌరస్మృతి రావాల్సిందే. ప్రస్తుతం సివిల్ కోడ్లో మతత్వ ఛాయలున్నాయి. మతం ఆధారంగా భేదం చూపించడం తగదు. అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. మీరు మతం ఆధారంగా భేదం చూపించడం తగదు అంటే దయ్యాలు వేదాలు ఒలించినట్టు ఉంటాయి మోడీ గారు. మీరే కదా పొద్దుగా లేస్తే ఇతర మతాల మీద విషం చిమ్ముతూ హిందూ హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళ లోపల భయభ్రాంతులకు గురి చేస్తూ ఏమో జరిగిపోతుంది, దేశంలో మెజారిటీగా ఉన్నటువంటి హిందూ లోపలనే ఒక అశాంతి అభద్రతా భావాన్ని ఏర్పరిచినటువంటి గనులు ఘనాపాటీలు మీ బీజేపీ వాళ్ళు, మోడీ గారు. మీరు మీ వల్ల హిందువులకు ఏదో మేము రక్షణ ఉందని అనుకుంటున్నారు, కానీ హిందూ లోపల హిందూ లోపలనే ఒక భయాంద భయాందోళనలకు గురి చేస్తున్నటువంటి నాయకులు బీజేపీ నాయకులు. మీకు హిందూ మతం అనేటువంటి పదం లేకుండా మీరు ఒక్కరోజు కూడా రాజకీయం చేయలేరు. మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేదే బీజేపీ పార్టీ. ఆ మతాలను బేస్ చేసుకొని రాజకీయం చేసేదే బీజేపీ పార్టీ. పొద్దుగా లేస్తే హిందూ ముస్లిం పంచాయతీలు, హిందూ క్రిస్టియన్ పంచాయతీలు గా మణిపూర్ మంటల్లో కొట్లాడుక తగలబడిపోతూ ఉంటే ఆ ఆ మంటల్లో చలిగాచుకుంటున్నటువంటి దుర్మార్గులు మీ బీజేపీ పార్టీ నాయకులు, మీ బీజేపీ పార్టీ పాలకులు. ఇంకా మీరు ఇలా మతం ఆధారంగా భేదం చూపించడం తగదు అంటే ఇది ఏందన్నట్టు దయ్యాలు వేదాలు వెల్లుంచినట్టు అనిపిస్తలేదా ఇది? అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. స్వాతంత్ర వేడుకల్లో ప్రధాని ఉద్ఘాటన తొంభై ఎనిమిది నిమిషాల పాటు ప్రసంగంలో ప్రసంగంతో రికార్డు చేసి రికార్డు నెలకొల్పిండంట. ప్రస్తుతం అమల్లో ఉన్న పౌరస్మృతి మతత్వంతో విప వివక్షను ప్రోత్సహించేదిగా ఉన్నందువలన దీని స్థానంలో లౌకిక పౌరస్మృతిని తీసుకురావాల్సిన అవసరం ఉందని ప్రధాని నరేంద్ర మోడీ అభిప్రాయపడ్డారు. దీంతో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే రీతిలో అన్ని రకాల ఎన్నికల్ని ఏకకాలంలో నిర్వహించేలా చేసుకోవాలని చెప్పారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల డెబ్బై ఎనిమిది స్వా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాల పురస్కరించుకొని గురువారం ఢిల్లీలోని ఎర్రకోట పైన ఆయన జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. కోట బురుజు పైన కోట బుర్జు పై నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఏం ప్రసంగించిండు ఇట్లాంటివి అన్నీ చెప్పిండు ముచ్చట్లు.